విశ్వసించుచున్నారా?
విశ్వసించున్నాను.
అతని యొక్క ఏకపుత్రుడు మన యొక్క నాథుడైన యేసుక్రీస్తుని కన్య మరియ నుండి పుట్టి, పాటుపడి, మరణం పొంది, సమాధి చేయబడి, చనిపోయిన వారు లేచి పిత యొక్క కుడి పక్కన కూర్చొని ఉన్నారు. అమ్మాయిలు లేరా? వచ్చారా? ఆ, రమ్మని చెప్పమా. జ్ఞానస్నానం బిడ్డను సెలవు కొట్టేసి
నువ్వేం
తలంచమ్మా కొంచెం. ఆ. అఖిల, నేను నీకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను. ఆమేన్. అర్థమైందా? క్రిస్మా తైలముతో అభ్యంగనము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి యొక్క సర్వేశ్వరుడు మేము పాపం నుండి విడుదల చేసి నీటి వలన పవిత్రాత్మ వలన నూతనం జీవించి ఉన్నారు. వారు ఇప్పుడు మేము క్రిస్మా తైలముతో అభ్యంగములు చేస్తున్నారు. దీని ఫలితమున మీరు దైవ ప్రజలు చేరి గురువు, బోధకుడు, రాజునైన క్రీస్తునాథుడు నిత్యకాలం ఐక్యమైందురుగాక.